Welcome to A P ten news కి స్వాగతం. నేను మిస్మలత. శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రారంభమైన బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట యాత్ర గురువారం కావలికి విచ్చేయడం జరిగింది. ముందుగా బీసీ నాయకులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారికి స్థానిక బీసీ నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లక్క వెంగళరావు మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికార రిజర్వేషన్ కల్పించాలని, స్థానిక సంస్థల నుంచి శాసనసభ పార్లమెంటు వరకు దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ నెల తిరుపతిలో జరిగే భారీ బహిరంగ సభకు బీసీలు తరలిరావాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు దేవరాల సుబ్రహ్మణ్యం, శ్రీనివాస్, కిరణ్, పులి చక్రపాణి, రజని, కుట్టుబోయిన బ్రహ్మానందం, పుత్తూరు నాగాచారి, ద్రోణాదుల వెంకటారావు, షేక్ పార్థు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా పత్రికా సోదరు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పటికే డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచి డెబ్బై ఏడవ సంవత్సరంలో మనం జరుపుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఈ దేశంలో సామాజిక న్యాయం అనేది పూర్తిగా అంతరించిపోయింది. సామాజిక న్యాయం లేదు. ఈరోజు పేద ప్రజలకి సరైన న్యాయం చేయాలి, పేద ప్రజలకి సర్వీస్ చేయాలి అనే ఉద్దేశం ఏ నాయకుడు కూడా లేదు. ఈరోజు వ్యాపారంగా మార్చుకున్నారు రాజకీయాన్ని. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరైతే పేదల పక్షాన అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేస్తారో అటువంటి వారిని మనం ఎప్పుడైతే ఎన్నుకుంటామో అప్పుడే ధర్మ పరిపాలన వస్తుంది తప్ప మనకి ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం గడిచినా కూడా ధర్మ పరిపాలన జరిగే మెజార్టీ జనం ఈ దేశంలో అరవై శాతం బీసీలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మరి ఒక ముఖ్యమంత్రి అవ్వలేదు బీసీ. ఎందుకని అత్యధిక జనాభా అరవై శాతం ఉండి ముఖ్యమంత్రి కాలేకపోయారంటే కేవలం మన యొక్క లోపం, మన ఆలోచన విధానం సరిగా లేకపోవడం వల్లే ఈరోజు మనం ముఖ్యమంత్రులుగా కాలేకపోయారు. మన జనాభా దామాషా ప్రకారం కనీసం తొంభై మంది శాసనసభ్యులు ఉండాలి. అలాంటిది ఈరోజు చూస్తే ఇరవై ఇరవై ఐదు మందికి మించట్లేదు. మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో చూసాం, ఒకే సామాజిక వర్గం యాభై మూడు అసెంబ్లీ స్థానాలు అంటే నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు ఒక్క సామాజిక వర్గమే యాభై మూడు మంది ఎమ్మెల్యేలు అయ్యారంటే ఎక్కడుంది సామాజిక న్యాయం చూడండి. వాళ్ళకి ఆల్రెడీ చట్టంలో కల్పించే ఉన్నారు రిజర్వేషన్లు. అలాగే బీసీలు కూడా చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనేది ప్రధానంగా మేము గత జాతీయ బీసీ అధ్యక్షులు మా అధ్యక్షులు అనేక సంవత్సరాలుగా సుమారుగా నలభై ఐదు సంవత్సరాలుగా ఢిల్లీ పార్లమెంటు వద్ద దగ్గర, జంతర్ మంతర్ వద్ద దగ్గర కూడా అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకాలు కూడా చేయడం జరిగింది. స్థానిక సంస్థల్లో యాభై శాతం బీసీలకి రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ నియోజకవర్గాలు పూర్తి చేసుకుని తిరుపతిలో ఈ నెల ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే అంటే మన దేశానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఆ రోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి ముఖ్యమంత్రులు కూడా పిలిచి ఆ యొక్క సభలో మన యొక్క తీర్మానాలు కూడా ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ తీర్మానాలన్నింటినీ కూడా ఆ రోజు అన్ని రాజకీయ పార్టీల మీద కూడా ఖచ్చితంగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి తీర్మానాలన్నీ కూడా ప్రవేశపెట్టడం జరుగుతోంది. బీసీలకి రక్షణ చట్టం, బీసీ మహిళలకు సబ్కోటా పెట్టి మహిళా రిజర్వేషన్.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.